ఈ వీడియోలో మనం Reimbursement కొరకు vidal health mobile యాప్లో health insurance claim forms మరియు మెడికల్ డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం. మొదటిగా మీరు మొబైల్ యాప్లో health insurance పాలసీకి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి. mobile app లో లాగిన్ అయ్యాక హోమ్ పేజీలో మీరు మీ హెల్త్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నెట్వర్క్ హాస్పిటల్స్, క్లెయిమ్స్ మరియు క్యాష్లెస్ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. claim Submit చేయడానికి హోమ్ పేజీలో claim బటన్ సెలెక్ట్ చేసి claim submission option select చేయవలెను. claim submission పేజ్లో మీకు patient information, hospital details, hospitalization details, upload documents మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫస్ట్ వన్, పేషెంట్ ఇన్ఫర్మేషన్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిన policy holder name, card number select చేయాలి. ఒకవేళ మీకు ABHA ID మరియు ABHA ఐడిలో ఇచ్చిన అడ్రస్ డీటెయిల్స్ ఉంటే మెన్షన్ చేయండి, లేదంటే ఖాళీగా వదిలేయండి. సెకండ్ వన్, హాస్పిటల్ డీటెయిల్స్లో మీరు అడ్మిట్ అయిన హాస్పిటల్ నేము, అడ్రస్ మెన్షన్ చేయాలి. హాస్పిటల్ నేమ్ మెన్షన్ చేయగానే హాస్పిటల్ అడ్రస్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఒకవేళ చూపించలేదు అంటే మాన్యువల్గా హాస్పిటల్ నేము, అడ్రస్ మెన్షన్ చేయాలి. థర్డ్ వన్, హాస్పిటలైజేషన్ డీటెయిల్స్లో date of admission and time, date of discharge, physician name, physician mobile number మరియు ట్రీట్మెంట్ నేము డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఫోర్త్ వన్, అప్లోడ్ డాక్యుమెంట్స్లో మీరు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ అక్కడ సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయవలెను. For example, discharge summary upload చేసేటప్పుడు original detailed discharge summary select చేసి మీ దగ్గర ఉన్న డిశ్చార్జ్ సమ్మరీ అప్లోడ్ చేయవలెను. ఫైనల్ వన్, బ్యాంక్ డీటెయిల్స్లో main policy holder bank details like account number, bank name, IFSC code, mobile number, email ID mention చేసి ఫైనల్గా టిక్ మార్క్ డిక్లేర్ చేసి సేవ్ బటన్ క్లిక్ చేయండి. సేవ్ బటన్ క్లిక్ చేయగానే claim సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయ్యి మీకు ఒక ఈమెయిల్ కన్ఫర్మేషన్ వస్తుంది. claim అప్రూవ్ అవ్వడానికి టోటల్గా 7 to 10 working days పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.